H5 మీడియాకి స్వాగతం. ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లను టీఎస్ఆర్టీసీ యాజమాన్యం శ్రమ దోపిడీకి గురి చేస్తుందని AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి భోగ్య ఉపేందర్ అన్నారు. సోమవారం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా అడిషనల్ కలెక్టర్ విభక్తి వారికి విరుద్ధ పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ హైర్ బస్సు డ్రైవర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారి డిమాండ్లు పరిష్కారం చేయకుంటే ఈ నెల 14 తర్వాత నిరవధిక సమ్మెలోకి వెళ్తామని తెలియజేశారు. కనీస వేతనం 32,000, ఈఎస్ఐ, పీఎఫ్, బోనస్ లాంటివి తదితర సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆసిఫాబాద్ డిపోలో సుమారుగా గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తూ చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఆసిఫాబాద్ డిపో అభివృద్ధి చెందడంలో, డిపోకు లాభాలు రావడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు Pidugu Shankar, RTC private bus drivers union Asifabad depot అధ్యక్షుడు మధుసూదన్, ఉపాధ్యక్షుడు ఐలా భాస్కర్, జాయింట్ సెక్రటరీ తేజ విజయ్, కోశాధికారి సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ అయినప్పటికీ ఈ యొక్క సంస్థలో ఆసిఫాబాద్ డిపోలో సుమారుగా మరి 100 మంది డ్రైవర్లు, వీరితో పాటు క్లీనర్లు, ఇంకా వేరే అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా పనిచేస్తున్నారు. వీళ్ళ వేతనాలు, ఈఎస్ఐ, పిఎఫ్, బోనసు, 8 గంటల పని విధానం, మెడికల్ ఫెసిలిటీ, బస్ పాసు, ఈ యొక్క తదితర హక్కుల సాధన కోసము మే 30 తారీఖు ఇక్కడ ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇప్పటి వరకు కూడా చర్చలకు వెళ్ళకుండా కాలయాపన చేస్తూ ఒంటెత్తి పోకడ పోస్తున్నారు. దానికి నిరసనగా మరి ఏదైతే పెరిగిన ధరలకు అనుగుణంగా వీళ్ళందరికీ కూడా హై స్కిల్ వేతనాలు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు AITUC private hire bus drivers association ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఇటు ఆర్టీసీ యాజమాన్యం కానివ్వండి, ఇటు ఓనర్స్ అసోసియేషన్ యాజమాన్యం అంటే చర్చలకు పిలిచి ఈ యొక్క ఏవైతే 17, 18 డిమాండ్లు ఉన్నాయో వీటిని వెంటనే సమస్యలు పరిష్కరించే విధంగా చర్చలు జరపాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల 14వ తేదీ తర్వాత ఏ రోజు నుంచైనా మంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా ఇటు ఆర్టీసీ యాజమాన్యానికి, ఓనర్లకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ యొక్క ఆర్టీసీ సంస్థ తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. దీంట్లో సుమారుగా మరి కొన్ని వేల మంది కార్మికులు, ముఖ్యంగా ప్రైవేట్ హైర్ బస్సు డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ వీళ్ళ కుటుంబ పోషణ కష్టమైనప్పటికీ, వీళ్ళ పిల్లల్ని ఉన్నత చదువు చదివించలేకపోయినప్పటికీ కూడా నిత్యం సుమారుగా మరి కోటి మంది జనాభాని తమ గమ్య స్థానాలకు చెల్లించడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్స్. కానీ మరి ఈ యొక్క ఆర్టీసీ యాజమాన్యం వీళ్ళకు సర్క్యులర్ ప్రకారం, అంటే జీవోల ప్రకారం వేతనాలు చెల్లించకుండా శ్రమదోపిడికి గురి చేస్తూ ఆర్టీసీ వేల కోట్ల లాభాలు రావడంలో కానివ్వండి, అట్లకుంటే ఈ యొక్క డిపోలు అభివృద్ధి చెందడంలో కానివ్వండి, వీళ్ళ పాత్ర అత్యంత కీలక పాత్ర. ఇంకా మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు, ఎందుకంటే మా రాష్ట్రం మాకు కావాలి అని రాష్ట్ర సాధనలో ప్రైవేట్ డ్రైవర్స్ అత్యంత కీలక పాత్ర పోషించింది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ డ్రైవర్ల కన్నా కూడా అన్యాయం జరిగి శ్రమదోపిడికి గురవుతే కనీసం తెలంగాణ రాష్ట్రంలో అయినా కూడా మాకు ప్రభుత్వ ఉద్యోగుల గుర్తిస్తారు, లేకుంటే మా పనికి తగ్గ వేతనం వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళు అప్పుడు ఎంతోమంది ఎందుకంటే ఉద్యోగాలు పోగొట్టుకొని వీళ్ళంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలక పాత్ర పోషించారు. కానీ ఈ 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రైవేటు డ్రైవర్ను కూడా కనీసం ఉద్యోగ భద్రత కల్పించలేని పరిస్థితి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఉంది. అందుకనే ఇప్పటికైనా కూడా మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు ఆర్టీసీ యజమానికి ఓనర్లకు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదైతే వీళ్ళ వేతనాలు వెంటనే పెంచాలని, అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, బోనస్ సౌకర్యం తదితర హక్కులను వెంటనే అమలు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ యొక్క నిరవధిక సమ్మెకు బాధ్యత, నైతిక బాధ్యత ఈ ఆర్టీసీ యాజమాన్యము ఓనర్లే వహించవలసి ఉంటుందని ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తున్నాం.